Hi friends, welcome to my channel. ఈరోజు నేను హోటల్ స్టైల్లో pesara punugulu ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఒకసారి ఇలా ప్రాసెస్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉన్నాయి pesara punugulu. అంతేకాకుండా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు నార్మల్ పునుగులు కాకుండా ఇలా పెసరపప్పుతో పునుగులు చేసుకొని చూడండి. మనం ఎక్కువగా పెసరపప్పుతో ఎప్పుడు పెసరట్టు చేసుకుంటాం, అంతేగాని ఇలా పునుగులు ట్రై చేయం కదా. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వచ్చినాయి. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే మనం చూసేద్దాం ఎలా చేసుకోవాలో. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ వరకు నేను పెసరపప్పు తీసుకొని నానబెట్టుకుంటున్నానండి. ఇలా నేను పొట్టు తీయని పెసరపప్పే చూసి నానబెట్టుకుంటున్నాను, అదైతే చాలా హెల్దీ అని. తర్వాత ఒక గ్లాస్ రైస్ తీసుకొని ఆ రైస్ని కూడా ఒక మూడు గంటల పాటు ఇలా నానబెట్టుకున్నాను. చూడండి, బాగా నానిపోయింది నాకు ఇలా మూడు గంటల తర్వాత. ఇప్పుడు దీన్ని నేను బాగా క్లీన్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా బాగా క్లీన్ చేసేసుకోవాలి వీటిని. ఇప్పుడు ఇప్పుడు ఇలా మనం వాటర్ పోసుకొని మొత్తం పొట్టంతా పోయే వరకు చక్కగా క్లీన్ చేసేసుకుందామండి. ఇలా చూసారా, మొత్తం పొట్టంతా పోయే వరకు అలా క్లీన్ చేసేసుకోవాలి. నేనైతే ఇలా పొట్టు పప్పునే వాడతానండి, ఎందుకంటే ఇది హెల్దీ అని నేను ఈ పప్పునే వాడతాను. చూడండి, ఎక్కడ పొట్టు లేకుండా చక్కగా ఇలా క్లీన్ చేసేసుకోవాలి మనం. ఇప్పుడు ఇలా క్లీన్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పప్పుని మనం గ్రైండ్ చేసేసుకుందాం. నేనైతే ఇలా గ్రైండర్లో వేసుకుంటున్నానండి. మిక్సీలో వేసుకున్నా పర్వాలేదు, కానీ నేనైతే ఇలా గ్రైండర్లో వేసుకుంటున్నాను. గ్రైండర్లో అయితే కొంచెం బాగా స్మూత్గా వస్తాయని పునుగులు చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. అంతేకాకుండా మనకి ఇలా గ్రైండర్లో వేసుకుంటే పప్పు కొంచెం ఎక్కువ అవుతుందండి. అలా మిక్సీలో అయితే కొంచెం తక్కువ పప్పు అవుతుంది, అందుకని నేను ఇలా గ్రైండర్లో వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, నేను అల్లమును మిర్చి కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ రెండు కూడా పేస్ట్ అయ్యే వరకు మనం ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. స్మూత్ పేస్ట్ అయ్యే వరకు ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా స్మూత్గా పేస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసేసుకుందాం. చూసారా, నేను ఇలా అయితే బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసేసుకుందాం. పునుగులు వేసుకోవడానికి కొంచెం జీలకర్ర, తర్వాత కొంచెం సాల్ట్, తర్వాత కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకుంటున్నాను.
తర్వాత ఇప్పుడు కొంచెం మిక్స్ చేసేసుకున్న తర్వాత ఆనియన్ ముక్కలను, కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను, తర్వాత కరివేపాకు యాడ్ చేసేసుకుందామండి. చూసారే, ఇలా అయితే మనకి ఇడ్లీ బ్యాటర్ లాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుందామండి. ఇప్పుడు మనమైతే పునుగులు వేసేసుకుందాం. ఇప్పుడు పునుగులు వేసుకోవడానికి నేనైతే ఒక ప్యాన్ తీసేసుకున్నాను. ఇలాగా ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసేసుకుంటున్నాను డీప్ ఫ్రైకి సరిపడా. చూడండి, ఆయిల్ హీట్ అయ్యిందో లేగా ఒక చిన్న ఇలా పిండి వేసుకొని చూస్తే తెలిసిపోతుంది కదా. ఇలా చూడండి, ఇలా బబుల్స్ వస్తున్నాయి కదా, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. నేను ఇలా చిన్న చిన్న పునుగులు అయితే వేసేసుకుంటున్నాను చూడండి. చూసారా, నేనైతే ఇలా చిన్న చిన్న పునుగులే వేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న పునుగులు అయితే పిల్లలు ఈజీగా తినడానికి బాగుంటుందని నేను ఇలా చిన్నగా వేసుకుంటున్నాను. మీకు పెద్దవి కావాలంటే మీరు పెద్దవి అయితే వేసుకోండి, లేదు నేనైతే పిల్లలకి చిన్న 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 చేతులతో వాళ్ళు ఇలా చిన్నగా తీసుకొని తింటే బాగుంటుందని వాళ్ళకి నేనైతే ఇలా చిన్నగానే వేసుకుంటున్నానండి. చూడండి, ఇలా ఈవెన్గా ఫ్రై అయిపోయే వరకు మనం కలుపుతూ ఉండాలి ఈవెన్గా. ఈ ప్రాసెస్ అంతా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల ఉడకదు, లోపల పిండి అంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకనే ఇలా మీడియంలోనే పెట్టుకొని కుక్ చేసేసుకోండి బ్రౌన్ కలర్ అయ్యే వరకు. ఇలా కొంచెం కలర్ మారే వరకు కుక్ చేసుకున్న తర్వాత ఇలా ఒక జల్లి తీసుకొని దానిలోకి తీసేసుకుందామండి. వీటిని మళ్ళీ మనం ఇంకొకసారి డబుల్ ఫ్రై చేసుకుందాం. మనకి హోటల్లో అయితే అంత క్రిస్పీగా ఎందుకు వస్తాయంటే వాళ్ళు డబుల్ ఫ్రై చేస్తారండి, అందుకని అంత క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు నేను అందుకనే మొత్తం బ్రౌన్ కలర్ రాకముందే తీసేసాను. ఇలా నేను ఇంకొక వాయి కూడా వేసేసుకుంటున్నాను చూడండి. అలా చిన్న చిన్న బాల్స్ లాగా మొత్తం వేసేసుకుంటున్నాను. మళ్ళీ ఉన్న పిండి కూడా ఇలా ఈ పిండి కూడా ఇలా కొంచెం కలర్ మారే వరకు వేయించుకొని అలాగే తీసేసుకుందాం స్ట్రైనర్లోకి. నేను ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేసుకున్నానండి. ఫుల్లో పెట్టుకుంటే మనకి కలర్ చేంజ్ అయిపోతాయి ఊరికే, లోపల అయితే కుక్ అవ్వవు. ఒకసారి అయితే చూసేయండి. ఇలా కలర్ చేంజ్ అయినాయి కదా, నేను ఇలా జాలీలోకి తీసేసుకుంటున్నానండి. జాలీలోకి తీసేసుకొని ఇప్పుడు మనం ముందు తీసి పెట్టుకున్నాం కదా ఒక రౌండ్, ఆ రౌండ్ ఇది రెండు కలిపి వేసేసుకుంటున్నాను నేను.
చూడండి, ఇలా తీసేసుకున్నాను కదా. ఇప్పుడు మన నేను ముందు తీసి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు అవి అయితే ఆ పునుగులను అయితే వేసుకొని రెండోసారి అయితే ఇలా కుక్ చేసేసుకుంటున్నాను నేను. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి చాలా క్రిస్పీగా ఉంటాయండి. హోటల్లో ఇలాగే డబుల్ టైం ఫ్రై చేస్తారు వాళ్ళు, అందుకనే మనకు అంత క్రిస్పీగా ఉంటాయి. ఆ హోటల్ వాళ్ళ సీక్రెట్ అయితే ఇదేనండి, అంత క్రిస్పీగా ఉండడానికి కారణం అయితే ఇదే. అంతేకాకుండా మీకు ఇంకా క్రిస్పీగా కావాలంటే బియ్యం పిండి ఎక్కువ యాడ్ చేసుకోండి, ఒక రెండు స్పూన్లు. నేనైతే బియ్యం యాడ్ చేశాను కాబట్టి నాకు అంత అవసరం లేదని నేనైతే బియ్యం పిండి యాడ్ చేసుకోలేదు. మీరు బాగా క్రిస్పీగా కావాలి అని అనుకుంటే కనుక మీరు ఇంకొక టూ స్పూన్స్ అయితే ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. చూసారా, ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి కదా. నేనైతే ఇలా స్ట్రైనర్లో తీసేసుకుంటున్నానండి. చూడండి, ఇందరడా కలర్కి ఇప్పుడు కలర్కి చేంజ్ కనిపిస్తుంది కదా మీకు. చూడండి ఒకసారి కలరు ఎంత మంచి కలర్ వచ్చినాయో. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసేసుకుందామండి. చూడండి, ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకున్నాయి. ఇప్పుడు ఇంకొక రౌండ్ తీసుకున్నాను కదా నేను, అవి కూడా వేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. వాటిని కూడా ఫ్రై అయిపోయినాయి. అవి ఎంతసేపు పట్టలేదండి నాకు, చాలా తొందరగానే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వాటిని కూడా ఒక స్ట్రైనర్లోకి తీసేసుకుంటున్నాను నేను. చూడండి, ఇలా తీసేసుకున్న తర్వాత వాటిని పల్లి చట్నీ ఇంకా ఆనియన్స్తో సర్వ్ చేసేసుకుందాం. పల్లి చట్నీ లేకపోతే టమాటా కచప్తో కూడా మనం సర్వ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.